DVM GLOBAL అందిస్తున్న ధ్యాన యువ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ధ్యాన యువ అంటే యువతకు, విద్యార్థులకు ఆత్మ వికాసంతో పాటు వ్యక్తిత్వ వికాసాన్ని, జీవన వికాసాన్ని అందిస్తుంది మీ ధ్యాన యువ. నేటి ధ్యాన యువలో మనం హ్యాండ్లింగ్ ఛాలెంజెస్ గురించి తెలుసుకోబోతున్నాం. అసలు ఏమిటి ఛాలెంజెస్, నేటి యువత విద్యార్థులు ఎలాంటి ఛాలెంజెస్ని ఎదుర్కొంటున్నారు, ఆ ఛాలెంజెస్కి మూలం ఏంటి, వాటిని ఎలా హ్యాండిల్ చేయాలి అనేటువంటి అద్భుతమైన విషయాలు అందించడానికి మనతో పాటు ఉన్నారు pyramid young master, doctor of pharmacy చేస్తున్నటువంటి డాక్టర్ మనీషా. వారితో మాట్లాడి అద్భుతమైన విషయాలు తెలుసుకుందాం. నమస్కారం మనీషా, Welcome to Dhyana Yuva.
నమస్కారం అండి. Thank you. Thank you for welcoming me.
Right, doctor Manisha, doctor of pharmacy. Yes అమ్మా, అసలు నేటి యువత విద్యార్థులు ఎదుర్కొనే ఛాలెంజెస్ ఏంటివి అసలు?
హ్యాండిలింగ్ ఛాలెంజెస్ అంటే ఇప్పుడు ఎలాంటి ఛాలెంజెస్ ఉంటాయి మనకి? ఛాలెంజ్ ఇప్పుడు మా జనరేషన్ వాళ్ళకి ఇప్పుడు ఈ సోషల్ మీడియాస్ ఇవన్నీ ఎఫెక్ట్ ఎక్కువ అయిపోయి ఆ స్టడీస్ దగ్గర మొత్తం అంతా కొంచెం వీక్ అవ్వడం అండ్ ప్రెషర్ ఎక్కువ అవ్వడం, ఓన్లీ స్టడీస్ అంటే జస్ట్ ఓన్లీ స్టడీస్ అన్నట్టు they are అంటే ఎలా ఉంటుందంటే అది ప్రాక్టికల్గా వాళ్ళు చేయట్లే. లైక్ ఎవ్రీథింగ్ ఎలా ఉంటుందంటే జస్ట్ బట్టి పట్టడం, ఎగ్జామ్ వరకే గుర్తుండడం, ఇలాంటివన్నీ జరుగుతుంది.
గెటింగ్ త్రూ the exam అంతే. ఎగ్జామ్ ఇప్పుడు రాసేది అయిపోతే అయిపోయా,
ఆ తర్వాత ఏముంది, ఆ తర్వాత అవి ఏంటో కూడా మనం గుర్తుంచుకోలేని స్థితిలో ఉంటున్నాం. ఎవ్రీడే ఛాలెంజెస్ ఇప్పుడు ఎలా ఉంటుందంటే కొంతమంది పిల్లలు అడిక్షన్స్, లైక్ డ్రగ్ అడిక్షన్స్, అవన్నీ ఆల్కహాల్ అడిక్షన్స్ అండ్ ఇట్లా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఛాలెంజెస్ ఉంటున్నాయి. ఇప్పుడు ఒక ఛాలెంజ్, ఇప్పుడు ఏదైనా కానీ ఫ్రీగా రావడం, అలాంటి వాటికి అలవాటు పడడం. ఇప్పుడు ఫ్రీగా వస్తుంది అంటే సంథింగ్ గెట్టింగ్ మనకు ఫ్రీగా వస్తుందంటే ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఒక వ్యక్తి జూ పార్క్ ఓపెన్ చేసినాడు, అది 2000 రూపీస్కి ఎంట్రీ టికెట్ పెట్టినారు. సో నో వన్, ఎవరు వెళ్ళడానికి వీళ్ళు ఇష్టపడరు.
ఇష్టపడరు.
సో నెక్స్ట్ ఏం చేస్తాడు అతను, 1500కి డౌన్ చేస్తాడు ప్రైస్. ఆ తర్వాత అయినా కానీ ఎవ్వరు వెళ్ళడానికి ఇష్టపడరు. తర్వాత మెల్లిగా 1000 చేస్తారు, ఎవరు ఇంట్రెస్ట్ చూపించరు. తర్వాత ఫ్రీ బోర్డ్ అనేది పెడతాడు. ఫ్రీ బోర్డ్ పెట్టగానే ఏం చేస్తారంటే అందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు అనేసి వెళ్తారు. అయితే అక్కడికి లోపలికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తాడంటే జూలో ఉన్న లాయన్ని వదిలిపెడతాడు. బయటికి రావడానికి అందరూ 5-5 థౌజండ్ ఇచ్చి బయటికి వస్తారు. సో ఏది ఫ్రీగా రాదు అని.
అచ్చా,
ఇప్పుడు మనకి ఏదైనా ఫ్రీగా వస్తుందంటే మనం we are becoming a product అని అర్థం.
అండ్ ఏదైనా కానీ everything is a challenge. Like మనం ఇప్పుడు ఎదుటి వ్యక్తితో కంపేర్ చేసుకుంటే ప్రతీదీ ఛాలెంజ్ లానే ఉంటుంది. ఇప్పుడు మనకి this is okay for me అని అనుకుంటే అక్కడే ప్రశాంతంగా ఉంటాం. ఇప్పుడు ఎక్కడైతే మైండ్ఫుల్గా ఉండాలో అక్కడ మైండ్ఫుల్గా, మైండ్లెస్నెస్ ఉండాల్సిన దగ్గర మైండ్లెస్నెస్. ఇప్పుడు ఏదైనా పని చేసేటప్పుడు, ఇప్పుడు సంథింగ్, ఇప్పుడు నేను ఈ ఇంటర్వ్యూ ఇస్తున్నా, నేను మైండ్ఫుల్గా ఆలోచించి ఇవ్వాలి. అండ్ ఇప్పుడు నేను ఖాళీగా కూర్చున్నా అంటే కొంచెం మైండ్ ఎంటీగా, మైండ్లెస్ పెట్టి, రిలాక్స్గా పెట్టి ఉంచడం, అలాంటివి కొంచెం మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటే కొంచెం మనం హ్యాండిల్ చేయగలుగుతాం ప్రెషర్స్ అనేటివి.
రైట్. అంటే ఇప్పుడు డ్రగ్ అడిక్షను, ఫ్రీగా వస్తే వెళ్ళడం, ఇవన్నీ ఒక set of youth and students ఉంటారు. మరి ఇంకా set of youth and students face చేసేది ఏంటి? ముఖ్యంగా ఈనాటి అమ్మాయిలు ఫేస్ చేసే ఛాలెంజెస్ ఏంటివి?
ఈనాడు అమ్మాయిలు అంటే ఇప్పుడు బయట వెళ్ళినా ఎలా ఫేస్ చేయాలి, ఇప్పుడు సంథింగ్ ఎక్కడికైనా ఏదైనా కొత్త ప్లేస్కి వెళ్ళినా వాళ్ళతో ఎలా ట్యాకిల్ చేయాలి, మన బౌండరీస్లో మనం ఉండడం బెస్ట్. అండ్ ఏదైనా కానీ తొందరగా అటాచ్మెంట్స్ అలాంటివి పెంచుకోకుండా ఎంతవరకు అటాచ్ ఉండాలో అంతవరకు ఉండి, తర్వాత మన బౌండరీస్ సెట్ బ్యాక్ చేసుకొని అక్కడ వరకు ఉండడం. అండ్ ఇప్పుడు కొంతమంది చాలామంది అమ్మాయిలు సెన్సిటివ్ ఉంటారు, ప్రతిదీ హార్ట్కి తీసుకొని వాళ్ళు బాధపడడం అలాంటివి చేస్తూ ఉంటారు. మన బౌండరీస్ అనేది మనం సెట్ చేసుకొని ఆ ఆలోచన, ఇప్పుడు సంథింగ్ we met someone అన్నప్పుడు అది అక్కడి వరకే వదిలేసి, ఇంటికి వచ్చిన తర్వాత అది చెడో మంచో అక్కడి వరకే పెట్టేసి, ఇప్పుడు ఏదైనా కానీ లైక్ if in case మనం ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినాం, like we gave interview and we came back, వాళ్ళు చెప్తారు your performance is good, we will call you tomorrow అనేసి చెప్తారు. థింకింగ్ అబౌట్ it, అలానే థింక్ చేస్తూ ఉండడం, దాని గురించి అదే దాని గురించి కాకుండా బెటర్మెంట్, ఇంకా బెటర్గా what we can do అనేది ఆలోచించి ఒక లిస్ట్ చేసుకోవడం, దాన్ని మనం ఏదేది కరెక్ట్ చేసుకోవాలో చేసుకోవడం.
ఇంకేం చేయొచ్చు,
నెక్స్ట్ ఇంకేం ఛాలెంజెస్ లేదు అంటే లైఫే లేదు.
రైట్. ప్రతిదీ అంటే ప్రతి ఒక్కరికి ఛాలెంజెస్ ఉంటాయి.
Everything
సో ఈ నేటి తరం అమ్మాయిలకు ఛాలెంజ్ బౌండరీస్ సెట్ చేసుకోకపోవడం, ఓవర్ అటాచ్మెంట్లోకి వెళ్ళడం, ఎవరైనా ఫ్రీగా మాట్లాడినప్పుడు బాగా అటాచ్ అయ్యి హార్ట్కి తీసుకొని ఇబ్బందులు పడడం, ఇవి జరుగుతూ ఉంటాయి.
over attachments, yes yes yes.
Next ఏదైనా ఒక జరిగిపోయిన దాన్ని రిపీట్ చేసుకోకుండా ఉండాలి, అది మంచిదైనా సరే. ఇవాళ నిన్న సాధించినామంటే మళ్ళీ ఇవాళ కూడా సాధించాల్సిందే, నిన్నటిది ఇవాళ రాదు.
Every day is a challenge. ఇప్పుడు ఇదనే కాదు, లేదు నేను ఛాలెంజ్ తీసుకోలేను, I want to be in calm, ఒక ఇలానే ఉండాలి అనుకుంటే మనం ఇంకా అక్కడే ఉంటాం, ఇంక ఎదగలేము. మనకు ఛాలెంజ్ వస్తుందంటే దాన్ని డీల్ చేసుకోవాలి, దాన్ని మళ్ళీ ఇంకా ఎవ్రీ డే ఇప్పుడు ఒక టాస్క్, ఇప్పుడు ఒక కర్రీ చేయాలంటే మనం వెజిటేబుల్స్ కట్ చేయాలి. It is a challenge. ఊరికే కర్రీ అయిపోతే దాంట్లో ఏముంది?
తినాలని ఇంట్రెస్ట్ ఉన్నంత మాత్రాన అయిపోదు అది.
అది. అండ్ ఎవ్రీథింగ్ ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళాలంటే అక్కడ అన్ని హర్డిల్స్ వస్తాయి. ఇప్పుడు ఒక ఫ్యామిలీతో ఉంటున్నా, ఒక ఎక్కడ ఉంటున్నా ఒక ఏరియా, ఇప్పుడు మనం ఒక రోజు ఒక వేలో వెళ్తాం, ఆ వేలో మనకు రాళ్ళు ఉన్నాయని తెలుసు. మొత్తం మొత్తం రాళ్ళన్నీ తీసేసి మన ఒక్కరి కోసం చేసుకోలేం కదా. సో దాని ప్లేస్లో మనం షూస్ వేసుకొని మనల్ని ఎలా ప్రొటెక్ట్ చేయాలి ఇంపార్టెంట్.
అది రాళ్ళన్నీ తీసి నడవడానికి ప్రయత్నం చేయకుండా,
మన కోసం ఒక కార్పెట్ వేసుకోలేం కదా మనం.
అవును, రోడ్ అంతా కార్పెట్ వేయలేం కదా ఎక్కడికి వెళ్తే అక్కడ. కాబట్టి మనకు మనం షూస్ వేసుకోవాలి.
షూ, ఎస్, అలా
అంటే మనకు మనం ఒక బౌండరీని, ఒక సేఫ్టీని, ఒక సెక్యూరిటీని మనకు మనం ఏర్పాటు చేసుకోవాలి. వావ్.
గోయింగ్. ఇప్పుడు జాబ్కి వెళ్ళడం అనేది లైక్ జాబ్కి వెళ్ళే అంతవరకే, మనం మొత్తం అక్కడే ఉండంగా. కమ్ బ్యాక్ టు హోమ్, అక్కడ ఛాలెంజెస్ వస్తాయి, ఫేస్ it and relax. హోమ్లో రిలాక్స్ అవ్వడం అలాంటివి చేయడం, ఎవ్రీడే కొంచెం MEDITATION చేయడం, ఓం మంత్రతో స్టార్ట్ చేయడం the best thing. Daily ఒక 16 times chanting చేయడం స్టార్ట్ చేస్తే అదొక మనకి హ్యాబిట్ అయిపోతుంది.
Om chanting.
ఇప్పుడు వాటర్ తాగడం ఎలా, డ్రింకింగ్ వాటర్, అలా మన లైఫ్లో MEDITATION అనేది అలా పార్ట్ ఆఫ్ our life అవుతుంది. Part of our life, water, air, part of our life meditation అలా అవుతుంది. అండ్ మనకే అనిపిస్తుంది ఈరోజు MEDITATION చేయలేదు, చేయాలి చేయాలి. ఇప్పుడు ఎలా ఈరోజు బ్రష్ చేయలేదు, స్నానం చేయలేదు అని ఎలా ఉంటుందో అలా MEDITATION చేయలేదు, చేయాలి చేయాలి అన్నట్టు.
రైట్. అసలు ఈ ఛాలెంజెస్ ఒక సెట్ ఆఫ్ పీపుల్ ఏమో ఛాలెంజెస్గా తీసుకుంటారు, ఇంకో కొంతమంది అయితే అసలు కేర్లెస్గా ఉంటారు. ఏది వచ్చినా లైట్ తీసుకుంటూ దాని పెద్ద ప్రాబ్లమే కాదు, అది పెద్ద ఛాలెంజే కాదన్నట్టు ఉంటారు. ఎందుకని అలాగా?
Because వాళ్ళు అంత వరి తీసుకోవట్లేదు అంటే they are having some safe boundaries. అంటే వాళ్ళకి ఆల్రెడీ ఎవ్రీథింగ్ ఉండొచ్చు అలా. అండ్ ఇది లేకపోతే ఏం లేదా అన్నట్టు కొందరు ఉంటారు. ఇది లేకపోతే ఏముందిలే వేరేది కూడా ఉంటుంది అన్నట్టు ఇంకో కొందరు ఉంటారు.
నెగ్లిజెన్స్ అయి ఉండొచ్చు, బెటర్మెంట్ కూడా అయి ఉండొచ్చు.
బెటర్మెంట్ కూడా అయ్యా. ఇప్పుడు ఫుల్ ఫుల్ రిచ్ ఉండే ఫాదర్ అండ్ ఫుల్ పువర్ ఉండే ఫాదర్, ఇద్దరికి సన్స్ ఉన్నారనుకో. అండ్ ఈ పువర్ ఉన్న అబ్బాయి ఏం థింక్ చేస్తాడు, I need to settle, అన్నిట్లో ఇన్వాల్వ్ అవ్వడం అండ్ అన్నీ ఎలా చేయాలి అని తెలుసుకోవడం. He will know, అంటే ఎక్కువ నాలెడ్జ్ గెయిన్ చేస్తాడు. ప్రతీది ఆయన ఫేస్ చేస్తాడు. ఎలా సెటిల్ అవ్వాలి అనేసి. ఇప్పుడు ఈ రిచ్ ఉన్న అబ్బాయికి అంత నాలెడ్జ్ ఉండదని కాదు. ఎందుకంటే ఆయనకు అన్నీ సెట్ అయి ఉంటాయి.
అన్నీ అవసరం లేదన్న ఫీలింగ్ ఉంటుంది.
అవసరం లేదు. అవసరం, ఎస్, అంతే డిఫరెన్స్.
పోనీలే, ఇది కాకపోతే ఇంకోటి మా నాన్న చూసుకుంటాడు, మాకు డబ్బు ఉంది,
ఈ అబ్బాయికి ఏంటంటే everyday challenge, everyday challenge, how to get settled, how to get become rich, how to get rich అని కాదు, కొంచెం లగ్జరీగా కంఫర్ట్గా ఉండాలి అని he will think.
Minimum నీడ్స్తో ఉండాలి. రైట్. ఇప్పుడు ఇది అబ్బాయిల గురించి. ఇప్పుడు ఇదే సినారియో అమ్మాయిలు అయితే డిఫరెన్స్ ఉంటుందా?
ఇదే సినారియో ఉంటుంది.
ఒక ఛాలెంజ్ని ఒక గర్ల్ ఒక బాయ్ తీసుకునే విధానంలో చేంజ్ ఉంటుందమ్మా? మీ ఫార్మసీ ప్రకారంగా, మెడికల్ ఫీల్డ్ ప్రకారంగా చెప్పమ్మా.
యాక్చువల్లీ ఒక అమ్మాయి బయటికి ఇప్పుడు every woman is thinking to be independent. ఇప్పుడు not only ఇప్పుడనే కాదు, my mom, మా మమ్మీ లైక్ చిన్నప్పటి నుంచి she is independent. తనకి తనే everything. She earns money, she take cares of family, every responsibility. She's leading very every day. తనకు ఒక ఛాలెంజే, ఆఫీస్కి వెళ్ళడం, రావడం, ఇంట్లో చూసుకోవడం, ఎవ్రీథింగ్. అలా ఇప్పుడు ప్రతి ఒక్క అమ్మాయి కూడా అలా ఇండిపెండెంట్గా ఉండాలనుకుంటుంది. అండ్ ఇప్పుడున్న సొసైటీ ఏంటంటే కొంచెం ఛాలెంజెస్ ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఈ సోషల్ మీడియాస్కి అడిక్ట్ అవ్వడం అండ్ కొంచెం బయట మనకి చూస్తున్నాం కదా, అవి ఇవి హరాస్మెంట్స్, కొంచెం మిస్యూజ్ ఎక్కువ అవుతున్నాయి.
అంటే ఇప్పుడు కొంతమంది దాంట్లో సఫర్ అవుతున్నారు కదా, ఎక్కువ మంది హ్యాపీగా జాయ్ఫుల్గా ఉన్నారు.
అవిటి నుంచి
కొంతమంది సఫర్ అవ్వడానికి రీజన్ ఏంటి? వాళ్ళ యాటిట్యూడ్ అయినా జనరల్గా జరిగేదా? ఇప్పుడు జనరలైజ్డ్గా చూస్తే ఎఫెక్ట్ కొంతమందికే ఉంది, ఎక్కువ మంది హ్యాపీగా జాయ్ఫుల్గా ఉన్నారు.
ఇప్పుడు లైక్ ఒక చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక సార్ ఉండి నన్ను నా ఫ్రెండ్ని తిట్టాడు అనుకో, ఆమె ఏం చేస్తుంది, తను ఏడవడం స్టార్ట్ చేస్తుంది. నేనేం చేస్తా, ఆ లైట్లే అని చెప్పేసి నేను వదిలేసి వెళ్ళిపోతా. ఇది ఇంట్లో ఏముంది పెద్దగా అనేసి. The way of taking.
అది తీసుకునే దాంట్లో ఉంటుంది. ఇప్పుడు సోషల్ మీడియా ఉంది, అందరికి ఒకలాగే ఉంది, ఛాలెంజెస్ అందరికి ఒకలాగే ఉన్నాయి.
ఎస్, మనం యూజ్ చేసే దాన్ని బట్టి ఉంది. బెనిఫిట్స్ ఉన్నాయి అండ్ ఇవి కూడా ఉన్నాయి, లాస్ కూడా ఉంది. అండ్ మనం ఎంత పర్ఫెక్ట్గా యూటిలైజ్ చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. ఏదైనా సోషల్ మీడియా అనే కాదు, ఎవ్రీథింగ్. ఇప్పుడు ఒక నైఫ్ చాక్ ఉందనుకో, ఆ నైఫ్ మనం కూరగాయలు కట్ చేయడానికి యూజ్ చేయొచ్చు. అదే క్రిమినలిస్టిక్ మైండ్ ఉంటే వాడు ఇంకొక అతన్ని చంపడానికి కూడా యూజ్ చేస్తాడు. డిఫరెన్స్ బిట్వీన్ థాట్స్. మనం ఇప్పుడు ప్రతి ఒక్క మనిషికి థాట్స్ అనేటివి ఉంటాయి. క్రూయలిస్టిక్ థాట్స్ అనేది ఉంటాయి. ఇప్పుడు మీకైనా మాకైనా ఎవరికైనా ఉంటాయి. సో మనం వాటిని ఎలా సప్రెస్ చేస్తున్నాం, మనం ఏ క్వాలిటీస్ని బయటకు తెస్తున్నాం అనేది ఇంపార్టెంట్.
ప్రతి ఒక్కరిలో ఒక క్రూయల్ యాంగిల్ ఉంటుంది, కొంత క్రిమినల్ నేచర్ ఉంటుంది అందరిలో.
Yes, yes,
వీళ్ళకన్నా నేను ముందు ఉండాలి, వాళ్ళను పడగొట్టాలన్న Nature ఉంటుంది.
yes.
దాన్ని కాకుండా ఒక పాజిటివ్ క్వాలిటీని బయటికి తేవాలి.
ఇప్పుడు కొంతమంది మాస్టర్స్, ఇప్పుడు MEDITATION మాస్టర్స్ మొత్తం ఎంత కామ్గా ఉంటారు. Like they will do meditation a lot, they will do meditation and they will ఎట్లా అంటే వాళ్ళ మైండ్లో అలాంటి క్రూయల్ థాట్స్ అనేవే రావు. ఆయన ఇంకా బాగా MEDITATION చేస్తున్నాడు, నేను ఆయన చూసి ఇంకా బాగా MEDITATION చేయాలి అనే థాట్ కాకుండా ఆయన ఇట్లా ఫేస్ గంభీరంగా పెట్టి MEDITATION చేస్తున్నాడు, నేను ఎందుకు అలా పెట్టలేదు, మేబీ నేను ప్రాపర్గా MEDITATION చేయట్లేదేమో.
ఇక్కడ కూడా కంపారిజన్,
ఇక్కడ కూడా కాంపిటీషన్. లైక్ మనం ఏంటి, మనది ఏంటి మన గురించి మనం ఆలోచించుకుంటే ఈ కాంపిటీషన్ అనేది తగ్గిపోతుంది, the main thing. And ఇప్పుడు కొంతమంది దగ్గర మనం కూర్చుంటే like we feel negative vibes. వాళ్ళు ఏం చెయ్యరు మనకి, but we feel negative vibes, ఎందుకో తెలీదు. కొంతమంది దగ్గర కూర్చుంటే చాలా knowledge, we will feel happy. వాళ్ళు ఏం మాట్లాడకపోయినా ఏం చేయకపోయినా we will feel happy, అంతే. పీపుల్, మనుషుల నుంచి వాళ్ళ థాట్స్ బట్టి మనకి ఆ వైబ్స్ అనేవి మనకి పాస్ అవుతూ ఉంటాయి.
వైబ్రేషన్ ఎమిట్ అవుతా ఉంటుంది ప్రతి ఒక్కరి నుండి.
ఎస్, ఆ ఫ్రీక్వెన్సీ ఆఫ్ థాట్స్.
అంటే ఎవరు ఎలాంటి థాట్స్, ఎవరు ఎలా
ఇప్పుడు నేను ఒక మైండ్లో ఆలోచిస్తూ ఉంటా, ఆ ఫ్రీక్వెన్సీ అనేది మీకు రీచ్ అవుతూ ఉంటుంది. Like we're in a room, మనకు ఆ థాట్స్ అనేవి పాస్ ఆన్ అవ్వడం, నేను మాట్లాడాలనుకునేది మీ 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 మైండ్లో నుంచి మీ త్రూ రావడం అలా. అండ్ ఇప్పుడు కొంతమంది దగ్గర కూర్చుంటే ఎలా ఉంటుందంటే, లైక్ మనం ఒక యాడ్ చూస్తుండే చిన్నప్పుడు, గ్లూకాన్ ఇది, సన్ వచ్చి ఇట్లా స్ట్రా పెట్టి మొత్తం అబ్బాయిని మొత్తం ఇలా డ్రౌజీగా నీరసంగా చేయడం, సేమ్ అలాంటి ఫీలింగ్ వస్తుంది కొంతమంది దగ్గర కూర్చుంటే.
<laughs> ఓకే ఓకే, ఎనర్జీ సక్కర్స్ అంటారు వాళ్ళు.
యా, అలాంటి పీపుల్స్.
ఇప్పుడు మెయిన్గా ఛాలెంజెస్కి ఎక్కువ శాతం నేటి తరం అంతా కూడా ఎనర్జీ సక్కర్స్తో ఉండడం వల్లనే ఛాలెంజెస్ ఫేస్ చేస్తూ ఉంటారు.
ఎస్
వాళ్ళకి బాగానే ఉన్నా ఉండే కంపెనీ ఎవరితో ఉంటున్నారో, ఏం చూస్తున్నారో, ఏం వింటున్నారో దాంతో కూడా ఛాలెంజెస్ ఎదుర్కొంటున్నారు కదా.
ఎస్, ఎలా అంటే ఇప్పుడు ప్రతిదీ వాళ్ళ నుంచి ఆ వైబ్స్ రావడం. ఇప్పుడు మనం బాగానే ఉండాలని అనుకుంటాం, వాళ్ళ వల్ల ఏమవుతుందంటే ఆ క్రిటిసైజ్, వాళ్ళు క్రిటిసైజ్ చేయడం, వాళ్ళు మనని డౌన్ చేయడం వల్ల మనకేమనిపిస్తుంది, మనం ఇంతేలే అని అనిపిస్తుంది.
ఇప్పుడు ఎదుటి వాళ్ళ మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి, నిజంగా క్రిటిసిజంకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి డౌన్ అయితే మరి పాజిటివ్ వర్డ్స్కి కూడా మోటివేట్ అవ్వాలి కదా.
అవును, అంటే ఇప్పుడు ఉన్న మన సొసైటీలో పాజిటివ్ కన్నా ఎక్కువ నెగిటివ్ ఉంది కాబట్టి, నెగిటివ్ ఉంది అని అనట్లే, ఈక్వల్గా ఉంది, పాజిటివ్ అండ్ నెగిటివ్ ఈక్వల్గా ఉంది.
దీనికి కాకుండా అది ఎందుకు అవుతున్నారు?
మనం ఎక్కడికి వెళ్తున్నాం, which is bad. ఇప్పుడు చిన్నపిల్లలు, లైక్ చిన్నపిల్లలు ఉంటారు, అక్కడ టచ్ చేయొద్దు అని చెప్తాం. ఇప్పుడు ఒక ప్లగ్ పాయింట్లో వాళ్ళు వేలు పెడుతున్నారంటే అక్కడికి వెళ్ళొద్దు అని మనం స్టాప్ చేస్తూ ఉంటాం. కానీ మళ్ళీ మళ్ళీ అక్కడికే వెళ్తూ ఉంటారు. ఒకసారి చెప్తాం, రెండుసార్లు, because it is attracting more positivity.
వద్దన్నా కొద్దే అక్కడికి వెళ్తారు.
పాజిటివిటీ కంటే కూడా నెగిటివిటీ అనేది ఎక్కువ అట్రాక్ట్ చేస్తుంది. సో మనం ఎలా ట్యాకిల్ చేయాలంటే డూయింగ్ MEDITATION, మన ఎథిక్స్ తెలుసుకోవడం, మన రూట్స్ తెలుసుకోవడం, దాని త్రూ మనం కొంచెం ట్యాకిల్ చేయడానికి ట్రై చేయాలి.
ఇన్ని ఛాలెంజెస్ మధ్యలో ఈ ఛాలెంజెస్ని హ్యాండిల్ చేస్తూ అద్భుతంగా జీవించాలంటే యువత, విద్యార్థులు ఏమేం ప్రాక్టీసెస్ చేయాలి?
Start MEDITATION. నేనేమంటా అంటే చిన్న చిన్నగా స్టార్ట్ చేయండి MEDITATION. అండ్ MEDITATION తో పాటు YOGA, కొంచెం మన బాడీకి ఎక్సర్సైజ్ అనేది కూడా ఇంపార్టెంట్.
బాడీ ఫ్లెక్సిబిలిటీ ఇవ్వాలి.
ఎక్సర్సైజ్, ఫ్లెక్సిబిలిటీ కూడా ఇంపార్టెంట్. అండ్ కొంచెం మన మీద మనం కాన్సన్ట్రేట్ చేయడం, కొన్ని ఇంపార్టెంట్ బుక్స్ చదవడం, కొంతమందితో like books suggestion like The Secret ఇలాంటివి, and how to balance life ఇలాంటివి.
Books suggestion. Okay, done. Okay
and ఇంకా మనం ఎలా అంటే గుడ్ ఫుడ్ అనేది గుడ్ థాట్స్ ఇస్తుంది. గుడ్ థాట్స్ వల్ల మనం మన లైఫ్ స్టైల్ గుడ్ ఉండొచ్చు. అలా practice walking, life స్టైల్లో కొంచెం మనకు మనం బిజీగా పెట్టుకోవడం, అండ్ వేరే వాళ్ళ గురించి తక్కువ ఆలోచించడం.
okay ఓకే done.
మన థాట్స్కి ఒక 15 మినిట్స్ ఇచ్చి, ఆ 15 మినిట్స్లో ఏమేమి థాట్స్ వస్తాయో అవన్నీ కలెక్ట్ చేసుకొని, ఆ తర్వాత థాట్స్ రాకుండా కొంచెం ప్రికాషన్ తీసుకొని, ఈ డేలో 15 మినిట్స్ థాట్స్కి ఇచ్చి, ఆ థాట్స్ అన్నీ పెన్ డౌన్, నోట్ డౌన్ చేసి,
రైట్. ఎలాంటి థాట్స్ వస్తున్నాయో రాసుకుంటే దాన్ని ట్రాన్స్ఫార్మ్ చేసుకోవడం ఈజీ అవుతుంది.
ఎస్, తర్వాత మనకి తర్వాత కూడా థాట్స్ వస్తాయి, అలా అని కాదు, దాని మీద ఫోకస్ చేయకుండా మన వర్క్, మనం ఒక దాంట్లో ఎంగేజ్ అయిపోయి ఉండడం, అలాంటివి చేయడం.
ఓ వండర్ఫుల్. రైట్.
అండ్ ఇంకా YOGA ఎలాంటివి అంటే డైలీ ఒక 5 సెట్స్ ఆఫ్ సూర్య నమస్కారం అండ్ డివోషన్, కొంచెం స్పిరిచువల్గా కొంచెం లైక్ పూజలు అలాంటివి చేయడం, ఎంగేజ్ అవ్వడం.
మొత్తం మీద మైండ్ని ఎప్పుడు ఎంగేజ్ చేస్తూ ఉండాలి.
Yes, mind and body actions also should be engaged.
Wonderful suggestions. Wow, mind and body యాక్షన్స్ని involve చేసుకుంటూ ఉండాలి ఎప్పుడు.
Yes,
ముఖ్యంగా ఇది బయట ప్రపంచాన్ని విడిచిపెట్టి మిమ్మల్ని మీరు ఫోకస్ చేయాలనేది చాలా అల్టిమేట్ సజెషన్ అమ్మా.
yes, yes.
ఫైనల్గా what is your message to youth?
Be Never get fear from hurdles.
Wonderful.
Face everything.
Face everything, వెనకకు పోవద్దు.
Yes.
Wonderful Manisha, thank you so much.
Thank you.
My dear students, youth of India and the world, అద్భుతమైన విషయాలు విన్నాం కదా. యువత విద్యార్థులు చాలా ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారు. ఈ అమ్మాయి కూడా ఎన్నో ఛాలెంజెస్ ఫేస్ చేసి డాక్టర్ ఆఫ్ ఫార్మసీ చేస్తున్నారు. ఇప్పుడు ఈ ధ్యాన సాధన వల్ల తను ఇప్పుడు ఏదైతే హ్యాండ్లింగ్ ఛాలెంజెస్కి సజెషన్స్ ఇచ్చారో అవన్నీ ఆచరిస్తూ అద్భుతంగా ఎదుగుతున్నారు. సో ఫస్ట్ ధ్యాన సాధన చేయడం, మిమ్మల్ని మీరు గమనించుకోవడం, ఏ ఛాలెంజ్ వచ్చినా పారిపోవద్దు. మళ్ళీ ఆ ఛాలెంజ్ నుంచి పారిపోతే కొత్త ఛాలెంజ్ వస్తుంది తప్ప దాని నుంచి నేర్చుకునేది ఉండదు. ఆ ఛాలెంజ్ని ఆగి ఫేస్ చేయడం. లైఫ్ is a challenge అనుకుంటే ఫేస్ it అని విన్నాం కదా. కాబట్టి my dear students, youth of India and the world, ధ్యాన సాధన చేస్తూ DVM గ్లోబల్లో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ ఉన్నాయి. ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి మీకు ఏది బాగా నచ్చిందో, ఎలాంటి కార్యక్రమాలు కావాలో మీరు మెన్షన్ చేస్తే అలాంటి కార్యక్రమాలు అద్భుతమైన ధ్యాన యువతో పాటుగా ఎంతోమంది ట్రైనర్లతో, కౌన్సిలర్లతో మీకు ఇప్పించబడతాయి. సో మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you, thank you all.